భూసమస్యలన్ని పరిష్కరించడానికే ప్రభుత్వం ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తుందని, రైతులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు. బుధవారం నర్సన్నపేట నియోజకవర్గం నర్సన్నపేట మండలం మడపం గ్రామంలో నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులకు కార్యక్రమానికి శాసనసభ్యులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా రెవెన్యూ సదస్సులపై ప్రజల కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంపిన సందేశాన్ని చదివి వినిపించారు. అనంతరం శాసనసభ్యులు మాట్లాడుతూ ప్రజలు భూ సమస్యలన్నీ పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం ఉందన్నారు. క్రమశిక్షణతో పనిచేసే ఎవరికి సమస్యలు ఉండవన్నారు. వీఆర్ఓలు నిక్కచ్చిగా పనిచేస్తే భూముల వివరాలు ఎప్పటికప్పుడు రెవెన్యూ రికార్డులలో నమోదు చేయాలన్నారు. భూ సమస్యలతో ప్రజలు బాధపడుతున్నట్టు గుర్తించిన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. సదస్సులో ప్రజల నుంచి వచ్చే ప్రతి అర్జీని ఆన్లైన్లో నమోదు చేస్తామన్నారు. మీ సమస్య పరిష్కరించడం జరిగిందా లేదా మీ సెల్ ఫోన్కి ఖచ్చితంగా మెసేజ్ అందచేయడం జరుగుతుందన్నారు. గ్రామ రెవెన్యూ అధికారులంతా రెవెన్యూ సదస్సులకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలని చెప్పారు.
అన్యాయాలు, అక్రమాలు కలిపి జరిగాయి. ఒకరి భూమి ఒకరి పేరుకి మార్చేయడం, అలాగే వాళ్ళకి ఇష్టం లేకపోతే 22 యాక్ట్లో 22A కింద పెట్టి మన సొంత భూమిని కలిపి నిషేధ జాబితాలో పెట్టడం, ఇటువంటి సమస్యలు ఎన్నో ఈ రాష్ట్రం కొట్టుమిట్టాడుతుండటమే కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ఏదైతే మన భూమి పైన మన హక్కుల గురించి మనం కోర్టుకు వెళ్ళాలన్నా కోర్టుల పరిధి నుంచి తప్పించడం అంటే ఇది ఒక నల్ల చట్టం. మనకి అన్యాయం జరిగితే మనం ఆశ్రయించేది మొదటి అధికారులు అయితే తర్వాత అక్కడ న్యాయం జరగకపోతే కోర్టుకు వెళ్తాం. కోర్టు పరిధిలో కలిపి లేకుండా దాన్ని ఒక కమిటీ పేరుతో దోబూచులాడి న్యాయం జరగని పరిస్థితి తెచ్చారు. ఇటువంటి ఏవైతే అన్యాయాలు, అక్రమాలు ఉన్నాయో అరికట్టాలని ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడమే కాకుండా ఏవైనా తప్పులుంటే సరిచేయడం జరిగింది. ఈవేళ యావత్ మొత్తం రాష్ట్రం మొత్తం మీద ప్రతి రెవెన్యూ విలేజ్లో కలిపి గ్రామ సభలు పెట్టి ఇప్పుడే క్షుణ్ణంగా చెప్పారు మన సర్వేర్ గారు. ఈ సమస్యలన్నీ మరి రైతులకు సరిచూసుకొని అవి పరిష్కారానికి మరి మార్గం చూపించడానికే ఈ రెవెన్యూ సదస్సులు. ఇటువంటి ఈ రెవెన్యూ సదస్సుని మనం వాడుకోవాలి. మనము అధికారుల దగ్గరికి వెళ్ళడం కాదు, అధికారులు ఒక టీమ్గా మన దగ్గరికి వస్తూ మన సమస్యలు తెలుసుకుంటూ మనం అప్లికేషన్ నింపలేమనే ఆలోచనతో ఒక ప్రింటెడ్ అప్లికేషన్ ఇచ్చి మన సమస్యలు దాని మీద పొందుపరిస్తే 2 మాసాల్లో ఆ సమస్యలన్నీ పరిష్కారానికి ఒక మార్గాన్ని చూపిస్తారు. అటువంటి సమావేశం ఇది. మీ భూమి మీ హక్కు. అలాగే మన భూమి ఉంది, మనందరి భూమి ఉంది, ప్రభుత్వ భూమి ఉంది. మన భూమి అంటే మన తాతల తండ్రుల నుంచి అలాగే వారసత్వంగా వచ్చినవి అవ్వచ్చు, లేకపోతే మనం కొనుగోలు చేసినవి కావచ్చు. అది మన భూమి, మనందరి ఉమ్మడి భూమి. శ్మశానాలు ఉంటాయి, చెరువులు ఉంటాయి, పాఠశాలలు ఉంటాయి, ఇవన్నీ మరి ఏదైతే గ్రామ కంటాలు ఉంటాయి, ఇవన్నీ మన ఉమ్మడి భూములు. అలాగే ప్రభుత్వ భూములు కలిపి ఉన్నాయి. ప్రభుత్వ భూములు కలిపి రికార్డులు తారుమారు అయిపోయి, అన్యాయకాంతరాలు అయిపోయి, ప్రజలకి ఇబ్బంది పడే పరిస్థితులు కలిపి కొన్ని దగ్గరలు ఉండే పరిస్థితి ఉంది. అది కలిపి ఈ సభ ద్వారా మరి అధికారుల దృష్టికి తీసుకొస్తే అవి కలిపి పరిష్కరిస్తారు. ఈ పరిష్కార వేదికని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనకు ఏదైనా అన్నదమ్ముల మధ్య కానీ, దాయాదుల మధ్యన కానీ, మరి ఇంకోళ్ళతో కానీ తగవులకి మూల కారణం భూ సమస్యలు. అటువంటి సమస్యలను పరిష్కరించి మరి ప్రజలకి ఈ ప్రభుత్వం అండగా ఉండాలనే ఆలోచనతో ఎన్డీఏ భాగస్వామి పక్షం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే సెంట్రల్లో ఉండే మోడీ గారి ప్రభుత్వం కలిపి ఈ రెవెన్యూ సదస్సులకి, ఈ రెవెన్యూ సమస్యలకి ఒక పరిష్కారం చూపించాలనే ఆలోచనతో ఇది చాలా పెద్ద పని. ప్రతి గ్రామంకి వచ్చి సమస్యలు తెలుసుకోవడం, అవి పరిష్కరించడం అయినప్పటికీ ఒక తోవ చూపించాలి. ఈ తగాదాలకు కానీ సమస్యలు కానీ మూల కారణం ఈ రెవెన్యూ ఇష్యూస్, రెవెన్యూ సమస్యలు. గతంలో గత 5 సంవత్సరాలు చాలా తప్పులు జరిగాయి. ఆ తప్పులని సరిచేయాలి, రికార్డులని మనం శుద్ధి చేయాలి. అలాగే ఒక దుర్మార్గమైన పని, మన తాతల తండ్రులు గడించి కాకపోతే మనం సంపాదించుకున్న ఆస్తులపైన రాజముద్రతో కాకుండా వ్యక్తిగతమైన ఫోటోలతో మన ఆస్తులపైన, మన పొలాల చుట్టూ పాతే హద్దురాల పైన వాళ్ళ ఫోటోలు పెట్టుకొని మరి మన ఆస్తి మీద మనకు హక్కు లేని పరిస్థితి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి చాలా దుర్మార్గమైన పరిస్థితి ఉండే పరిస్థితిని ఈవేళ ఆ కబంధ హస్తాల నుంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ఈవేళ మన భూమి పైన మనకు హక్కు ఉండే విధంగా మళ్ళీ రాజముద్రతో మన పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమం కలిపి, ప్రక్రియ కలిపి ఒక పక్క ప్రారంభించడం జరిగిందని తెలియజేస్తూ ఈ సదస్సుని అందరూ ఉపయోగించుకొని మన తాలూకు భూ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా ఒకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, అలాగే పత్రికా విలేకరులకి, అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ నేను ఇంతటితో.